మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకున్నాం. చాలా సంతోషం అనిపించింది మాకు. ఇక్కడ ప్రాంతం అంతా కూడా ఈ అభివృద్ధి, ఈ డెవలప్మెంట్, ఈ యాదగిరిగుట్టను అప్పుడు చూసినాం, ఇప్పుడు కూడా చూస్తున్నాము. మా మాజీ సీఎం కేసీఆర్ గారు ఎంత అభివృద్ధి చేసిండ్రు, ఎంత డెవలప్ చేసిండ్రంటే ఒక కన్నుల పండుగ. దేశంలోనే పెద్ద పుణ్యక్షేత్రం, తెలంగాణ భక్తులకు పెద్ద పుణ్యక్షేత్రం అంటే మన యాదగిరిగుట్ట. అటువంటి యాదగిరిగుట్టను రూపురేఖలే మార్చేసి ఇప్పుడు మనం తెలంగాణ చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, తప్పు లేదు, ప్రజలు ఎన్నుకున్నారు, సీఎం అయినరు. అంతకుముందు కూడా 56 సంవత్సరాలు వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళే ఉండ్రి, దేశాన్ని పరిపాలించారు, రాష్ట్రాన్ని పరిపాలించారు. కానీ గత 10 సంవత్సరాలు ఏదైతే మన సీఎం కేసీఆర్ గారు ఏదైతే చేసిండో ఎవ్వరు కూడా దేశంలోనే ఎవ్వరు కూడా ఇప్పటిదాకా ఎవరు చేయలేదు. నేను 10 సంవత్సరాలు చూసినా, నేను 50 ఏళ్ళ సంది చూస్తున్నా, రకరకాల సీఎంలను చూసినా, రకరకాల మంత్రులను చూసినా, కానీ మన మాజీ సీఎం కేసీఆర్ లాంటి సీఎంను మాత్రం దేశంలో కూడా ఒక ఆదర్శ రాష్ట్రం చేసిండు. దేవాలయాలు కానీ, పంటలు కానీ, రైతులకు కానీ, దళితులకు కానీ, IT కంపెనీలకు కానీ, IT పరిశ్రమలకు కానీ, హైదరాబాద్ సిటీ కానీ, ప్రతి రంగంలో టీచర్లకు కానీ, గురుకుల పాఠశాలకు కానీ, మన తన 12,769 గ్రామాలుంటే ప్రతి గ్రామంలో dumping yard, grave yard, nursery, తాగునీరు, 24 గంటల కరెంటు, క్రీడా మైదానము, నర్సరీ, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా అద్భుతం చేసి 28 రాష్ట్రాలలో 16-17 రాష్ట్రాలలో మన తెలంగాణను చూస్తేందుకు వచ్చారు. ఎట్లా డెవలప్ అవుతుంది, ఎట్లా అభివృద్ధి అవుతుంది, ఎట్లా సాధ్యమవుతుంది మన కేసీఆర్ గారి కంటే అంత గొప్ప డెవలప్ చేసింది. నేను ఒకటే చెప్తున్నా కాంగ్రెస్ వాళ్ళకు, సీఎం గారికి కానీ మంత్రులకు కానీ, మన కేసీఆర్ గారు 3 ఏళ్ల ముందు 3 లక్షల కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిండు, దేశానికి అన్నం పెట్టేటట్టు రైతులను తయారు చేసిండు. మీకు దమ్ముంటే అంతకంటే ఎక్కువ పండించి చూపిరు తెలంగాణలో, మీకు పాలాభిషేకం చేస్తాం. ఆ పంట కంటే బీడ్ చేయండి తెలంగాణలో. అదే రైతులు, అదే పొలాలు, అదే పంట పొలాలు, అదే రైతులు కదా. కాళేశ్వరం కూడా కట్టి రెడీ పెట్టిండు కదా. మీరు ఆయన పండించిన పంటను బీట్ చేయండి. రైతు బంధు ఇస్తా అంటారు, సరిగ్గా ఇయ్యరు, రుణమాఫీ చేస్తా అంటారు, సగం సగం చేస్తారు, దేవుళ్ళ మీద ఒట్టు తింటారు, అంత అయిపోయింది అంటారు, మళ్ళీ ఇంకా ఇస్తామంటారు, నాలుగో విడుతుంది అంటారు. ఎందుకు అబద్ధాలు ఆడతారు? ఉన్నది కుల్లా చెప్పు, మిమ్మల్ని ఎవడు అడుగుతుండు? కుల్లా కుల్లా చెప్పేది వాళ్ళకు వాళ్ళకు కోఆర్డినేషన్ లేదా? ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క గ్రూప్ ఉన్నారు. సీఎం గ్రూప్ అలాగా, బట్టి గ్రూప్ అలాగా, ఉత్తమ్ గ్రూప్ అలాగా, అట్లా రకరకాల గ్రూపులు ఉంటాయి. వాళ్ళు గ్రూపులు ఉంటే నడవదు. కాంగ్రెస్ మొదటి సంది కూడా ఉంది అందులో గ్రూప్. కాంగ్రెస్ అంటేనే గ్రూప్. ఇక్కడ మనది ఒకటే కాంగ్రెస్, కేసీఆర్ అంటే బీఆర్ఎస్, ఒకటే గ్రూపు, ఒకటే పరిపాలన, ఒకటే అడ్మినిస్ట్రేషన్, డిఫరెంట్ ఉండదు ఎక్కడ. అలా అయినా మంచి రాష్ట్రం అద్భుతంగా చేసి మంచి సెక్రటరియట్ కట్టిండు, దేవాలయాలన్నీ డెవలప్ చేసిండు, కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కట్టిండు, తెలంగాణ అంతా ఫ్లైఓవర్లు అయిపోయినాయి, అన్ని అభివృద్ధి, మంచి పరిపాలన చేయండి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. ఇప్పుడు 4000 వేస్తున్నారు, 2000 వేస్తున్నారు. మా కేసీఆర్ గారు ఉంటే 3000 వేసి ఇప్పటిదాకా అన్ని చెప్తున్నారు కానీ చేస్తలేరు. చెప్పింది మాట నిలబెట్టుకోండి అంతే. మీరు ప్రజలు మీకు 5 ఏళ్ల కోసం పరిపాలన కోసం మీకు ఇస్తారు, ఓటేసి మిమ్మల్ని గెలిపించారు. ప్రజలకు మీరు ఏం మాట ఇచ్చారో అవి నిలబెట్టుకోండి. అవి నిలబెట్టుకోకుండా మా కేసీఆర్ కేటీఆర్ చేసిన పనులను బీట్ చేయండి, అంతకంటే ఎక్కువ చేయండి, చేసి అప్పుడు తిట్టు. మీరు పని చేసిన వాళ్ళను బీట్ చేయరు, గొప్ప పని చేయరు. ఒకటే పొద్దున్న దాకా గెలిచింది ఒకటే పని పెట్టుకోరు కేసీఆర్ను కేటీఆర్ను తిట్టుకం. కానీ ప్రజలలో తప్పకుండా ప్రజలు గుర్తుపట్టిండ్రు, వాళ్ళేం పని చేసిర్రు, మీరేం పని చేసిర్రు, వాళ్ళేం అభివృద్ధి చేసిర్రు, మీరెంత అభివృద్ధి చేస్తున్నారు. ప్రజలు ప్రతిదీ గుర్తుపడుతున్నారు, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారు. ప్రజలకు 9 నెలలని తెలిసిపోయింది మొత్తం. పాలు పాలు అయిపోయింది, నీళ్లు నీళ్లు అయిపోయింది మొత్తం. వాళ్ళ రంగులన్నీ బయటపడ్డాయి కాంగ్రెస్ వాళ్ళు.
సార్, హైడ్రా వల్ల రాష్ట్రానికి లాభం.
ప్రజలంతా హైడ్రా ప్రజలనంతా హైరాన్ చేసేందుకు డైవర్షన్ కోసం తీసుకొచ్చింది హైడ్రా. నువ్వు హైడ్రా తెచ్చేది అవసరం ఏముంది? బఫర్ జోన్ ఉందంటున్నావు, ఎఫ్టీఎల్ ఉందంటున్నావు, కలెక్టర్ల ఆఫీసులు ఉన్నాయి, ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి, ఇరిగేషన్ అధికారులు ఉన్నారు, ఎఫ్టీఎల్ అధికారులు ఉన్నారు. నువ్వు మార్కింగ్ చేయి, గూగుల్లో చూసి ఈడి దాకా ఎఫ్టీఎల్ వస్తుంది, ఈడి దాకా బఫర్ వస్తుంది అని మొదలే మార్కింగ్ చేసి చెప్తే తర్వాత హైడ్రాని తీసుకురా, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయి, నీది హైడ్రా, నీది బఫర్లు వస్తుంది, నీది ఎఫ్టీఎల్ వస్తుంది. తప్పేముంది, తొందర ఏముంది? దప్ప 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 మిషన్లు తెచ్చి కూలగొట్టాలి పేదోళ్ళని అంత రైతులు రోడ్ల మీద పడేసే అవసరం ఏముంది? అంత అర్జెంట్ ఉందా చెప్పు? ఇవాళ వెళ్ళిపోతుంది ఎక్కడో. ఓ యుద్ధం చేసినట్టే, కార్గిల్ యుద్ధం చేసినట్టు చేస్తూనే హైడ్రా తెచ్చుకొచ్చి పేద ప్రజల మీద దడదడదడ వాడు తెల్ల సస్తర బత్తర పేదలంతా ఎవ్వరు హైదరాబాద్లో పేద ప్రజలు ఎవరు నిద్రపోతలేరు ఈ హైదరాబాద్కి వెళ్ళి, అంత ఘోరం అవుతుంది. మీరు దయచేసి సీఎం గారికి నా రిక్వెస్ట్, మార్కింగ్ చేయండి. ఇతర అధికారులు ఉన్నారు, యంత్రాంగం ఉన్నారు, బఫర్ జోన్ ఎంత, ఎఫ్టీఎల్ ఎంత మార్కింగ్ చేసినాక నిదానంగా వాళ్ళకు టైం ఇవ్వండి. వాళ్ళకు కూడా తెలిసిపోతుంది, అయ్యో మేము మర్చిపోయి పేదోళ్ళకి 60 గజాల ఉన్న వాళ్ళకు నిన్న డబల్ బెడ్రూమ్లు ఇచ్చినట్టుగా ఇచ్చేసాయి. వాళ్ళకి అలాట్ చేసినాక వాళ్ళు షిఫ్ట్ అయిపోతారు, తర్వాత కూలగొట్టు. ఏం తొందర, ఏం కొంపలు మునిగిపోతున్నాయని మీరు ఇచ్చిన మాటలు ఇంకా బోలెడు బాకున్నారు, అవన్నీ తీర్చూరి ప్రజలకు, అవన్నీ తీర్చూరి. లేకపోతే ప్రజలు ఊకోరు. మిమ్మల్ని అనుకుంటారు అంటే ప్రజలు ఏం తెలుస్తలేదు, ఏమైతలేదు, మేము బాగా చేస్తున్నాం బ్రహ్మాండం అని. ప్రజలు అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు, అన్నీ చూస్తున్నారు, మీ కథలన్నీ చూస్తున్నారు, మీ ఎతలన్నీ చూస్తున్నారు, మీ హైడ్రాలన్నీ చూస్తున్నారు, మీ డ్రామాలన్నీ చూస్తున్నారు.
సార్, ఇప్పుడు మల్లారెడ్డి కాలేజీలో నోటీసులు ఇచ్చారు అంటారు హైదరాబాద్ మరి మీకు అందులో.
దయచేసి నోటీస్ ఇస్తే ఈయన తప్పేముంది, అందరికి ఇచ్చినట్టు నాకు ఇస్తారు, నాకు ఇస్తారు కదా. నాది ఎఫ్టీఎల్ ఉంటే బఫర్లు ఉంటే తప్పకుండా నేనే తీసేసుకుంటా, నేనే లెటర్ ఇచ్చిందే, తప్పేముంది? అరే మర్చిపోయి కట్టామా, తెలియక కట్టామా, కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టామా, మాకు తెలియదు కదా. నేను కాలేజీలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కట్టా. ఇప్పుడు మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం కట్టలే నేను.